Hey guys, welcome back to my channel. Today's recipe with lot of health benefits, pudina karam. So ingredients are on the screen. Let's start the process. Before going to the process, I just want to share the health benefits of it. So it uh, cures the indigestion problem and it improves the brain function. It contains vitamin A, uh, which uh, helps for the good uh, eye health. And uh, మనకి స్టమక్ పెయిన్ ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొన్ని వేడి నీళ్ళలో ఈ పుదీనా వేసుకొనేసి తాగితే మనకి కొంచెం రిలీఫ్ ఉంటుంది stomach pain and gastric problems నుంచి. So let's start the process. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి మెంతులు, ధనియాలు, మినపప్పు, ఎండిన మిర్చి ఒకదాని తర్వాత ఒకటి వేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు. అండ్ అవన్నీ తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. After that in the same pan ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి పుదీనా ఆకులు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి ఫీవర్ వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఈ పుదీనా కారం వేడివేడి అన్నంలో గీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మంచిగా ఫ్రై కానివ్వండి. After like you know five to six minutes add చింతపండు ఒక నాలుగైదు రెక్కలు యాడ్ చేసుకొనేసి ఇంకొక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని switch off the flame and let it cool down for five minutes. First వేయించి పెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా తగినంత ఉప్పు. నేను ఇక్కడ దొడ్డుప్పు తీసుకున్నాను. అండ్ ఇది ఫస్ట్ మిక్సీకి పట్టుకోవాలి కొంచెం కోర్స్గా. చూడండి, అలా పట్టుకున్నాక పుదీనా లీవ్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం కోర్స్గానే లైక్ ఎయిటీ పర్సెంట్ వరకు మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా అవుతుంది. So that's it. Very healthy pudina karam is ready. Hope you like the video guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.